Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన రాయలసీమ స్పెషల్ ఎర్రకారం ఎలా తయారు చేయాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది దోశకైతే చాలా బాగుంటుంది కదండి. Egg dosa with red chutney వేసుకోవచ్చు, లేకపోతే ఉట్టి దోశ వేసుకొని రెడ్ చట్నీ వేసుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. వీటిని నానబెట్టిన నానబెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు అనమాట. అందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటాము. కారం ఎక్కువ తినేవాళ్ళు ఆరు కాకుండా ఒక పది దాకా కూడా వేసుకోవచ్చు అండి. ఆరిటికే మంచి ఘాటు వస్తుందన్నమాట. ఒక టీ మీడియం సైజు ఆనియన్ తీసుకొని మంచిగా ఇట్లా సన్నగా చాప్ చేసి పెట్టేసుకొని ఆ ముక్కలన్నీ తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేసుకొని తర్వాత అంతా మిక్సీ పట్టిన తర్వాత కూడా ఒకసారి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చింతపండు కూడా కొంచెం ఒక అర్ధ గింజ అంతా వేసుకోవాలి. అర్ధ గింజ నిమ్మకాయ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు ఒకటి మొత్తం ఎల్లిపాయ గడ్డ ఉంటుంది కదా, అది పొట్టుతో సహా వేసుకోవాలి. కొంచెం స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం తినని వాళ్ళు, అదే స్వీట్ ఇష్టం లేని వాళ్ళు బెల్లం అవాయిడ్ చేయొచ్చు. కానీ బెల్లం తింటే చాలా ఆ టేస్ట్ డిఫరెంట్గా వస్తుందన్నమాట. ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా మనము వీడియోలో చేయించినట్టుగా మెత్తగా బ్లెండ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా దోశ పెనం తీసుకొని కొంచెం ప్రీ హీట్ చేసుకొని పెనం హీట్ అయిన తర్వాత దోశ వేసేసుకొని మంచిగా దోశ బాగా చేసేసుకున్న తర్వాత అందులోకి కొంచెం ఈ ఒక టూ స్పూన్స్ దాకా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఎర్రకారం ఉంది కదండి, ఆ ఎర్రకారం తీసుకొని మొత్తం దోశ పైన వేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకొని ఇది వన్ సైడ్ మాత్రమే రోస్ట్ చేసుకోవాలి, టూ సైడ్స్ రోస్ట్ చేసుకోకూడదు. ఈ దోశ మాత్రం ఒక సైడ్ మంచిగా రోస్ట్ చేసేసుకొని దీనికి చట్నీ కూడా అవసరం లేకుండా ఉట్టిగా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు రకరకాల వంటలు దొరుకుతాయి. Thanks for watching. Take care. Bye.